నేను డాక్టర్ సుధారాణి, చిత్తూరు జిల్లా వైద్యాధికారిని. ప్రస్తుతం ప్రధానంగా బైరెడ్డిపల్లి పిహెచ్సిలో ఉన్నాను. ఇక్కడికి రావడానికి గల కారణం మన టిఎన్ కుప్పం అనే విలేజ్లో 27వ తేదీ సాయంకాలం వైష్ణవి అనే 10 సంవత్సరాల పాప చనిపోయినట్లుగా ఈరోజు ఉదయం పేపర్లో పడింది. నిన్న మార్నింగే, అంటే ఈరోజు పేపర్లో రాదానికి ముందర నిన్ననే ఈ పిహెచ్సి మెడికల్ ఆఫీసరు విజయ్ మరియు ఎంపీడీఓ గారు, తర్వాత మిగిలిన సభ్యులందరూ కూడాను ఆ విలేజ్కి వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. ముఖ్యంగా కేసు వివరాల్లోకి వచ్చినట్లయితే వైష్ణవి అనే అమ్మాయి 10 సంవత్సరాలు. ఆ పాప టిఎన్ కుప్పంలోనే మున్సిపల్, I mean MPP స్కూల్లో చదువుతుంది, గవర్నమెంట్ స్కూల్లో 5వ తరగతి చదువుతుంది. ఆ పాప ఒరిజినల్గా యాక్టివ్గానే ఉంది. దీనికి ముందర ఎటువంటి అనారోగ్యమైనటువంటి కారణాలు కానీ లేదా ఇష్యూస్ కూడా తనకేం లేవని వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు. కాగా 26వ తేదీ, 25వ తేదీ రిపబ్లిక్ డేకి ఒకరోజు ముందర సాయంకాలం 4 గంటలకి వాళ్ళ స్కూల్ నుంచి వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి, ఈ విధంగా మీ పాప కొంచెం జ్వరంగా ఉందండి, తీసుకెళ్ళండి అని అన్నారు. ఆయన వెంటనే తీసుకొని విలేజ్లో వాళ్ళు రెగ్యులర్గా ఎక్కడికైతే పోతారో ఆర్ఎంపి మణి అనేటటువంటి ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆయన దగ్గరికి తీసుకువెళ్ళడం జరిగింది. ఫీవర్ ఉన్నది గుర్తించినటువంటి మణి ఆ పాపకు పారాసిటమాల్ ట్యాబ్లెట్, పారాసిటమాల్ ఇంజెక్షను మరియు అమాక్సిసిలిన్ 250 మిల్లీగ్రామ్స్ కూడాను ఇవ్వడం జరిగింది. దీనికి ఆ పాప కొంత రెస్పాండ్ అయ్యింది, జ్వరం కూడా కొంత తగ్గుముఖం పట్టింది. అయితే 26వ తేదీ రిపబ్లిక్ డే రోజు సండే అయింది. మార్నింగ్ అంతా కూడా నార్మల్గానే ఉన్న పాప మళ్ళీ సాయంకాలానికి కొంచెంగా ఫీవరిష్గా మళ్ళీ అనిపించడంతో మణిగారి దగ్గరికి వెళితే ఆయన అందుబాటులో లేకపోవడం వలన ఇంకొక ఆర్ఎంపీ గారు, మన కామన్గా నామాలు అని పిలుస్తుంటారట, ఆయన పేరు రమణ, ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన కూడా చూసి ఇంజెక్షన్ కూడా పారాసెటమాల్ వేయడం జరిగింది. సో తర్వాత పాప ఇంటికి వెళ్ళిపోయింది. కానీ 27వ తేదీ అనగా సోమవారం రోజు వాళ్ళ తల్లి స్కూల్కి మళ్ళీ పంపించడం ఎందుకు, జ్వరం ఇంకా కోలుకోలేదు, నీరసంగా ఉంది అనేసి తనతో పాటే తన పొలానికి కూడా తీసుకువెళ్ళింది, కొంత యాక్టివ్గా ఉండడం వల్ల. కానీ ఈవినింగ్ అట్ అబౌట్ 4:30 టైంకి మళ్ళీ కడుపులో నొప్పి రావడం వలన పాపను మళ్ళీ మన రమణ గారు లేకపోవడం వల్ల మళ్ళీ మణి గారి దగ్గరికి తీసుకువెళ్ళారు, ఆర్ఎంపీ గారి దగ్గరికి. సో అప్పుడు చూడగానే ఆ పాప కొంచెం సిక్గా ఉన్నట్టుగా మన మణి గారు గుర్తించారు. గుర్తించి వెంటనే పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకువెళ్ళవలసిందిగా పాప తండ్రికి సూచించారు. అదేవిధంగా వాళ్ళు పీడియాట్రిషియన్ వాళ్ళకి పలమనేరులో ఏం పేరు, షాహిద్ అనే ఒక డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఆయన చూడటం జరిగింది పాపను. కానీ మేము నేరుగా ఆయనతో ఇంకా మాట్లాడలేదు. అక్కడ ట్రీట్మెంటు ఇచ్చే లోపలే ఇక్కడికన్నా మీరు ఏరియా హాస్పిటల్కి వెళ్ళండి అని సూచించడం జరిగింది. అదేవిధంగా పాపను ఏరియా హాస్పిటల్కి తీసుకువెళ్ళే మార్గ మధ్యంలో చనిపోయినట్లుగా పాప తల్లిదండ్రులు చెప్తున్నారు. ఈవెన్ ఏరియా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా కొంత రిససిటేషన్ ఇవ్వడం జరిగింది, కానీ ఉపయోగం లేకపోయింది. సో ఇప్పుడు ఈరోజు మేము జిల్లా నుంచి మా యొక్క మలేరియా ఆఫీసరు, తర్వాత ఆర్బీఎస్కే మెడికల్ ఆఫీసర్తో పాటు నేను అందరం కూడా ఎంక్వైరీ చేయడానికి వచ్చాము. వచ్చినప్పుడు ఎవరైతే ఈ పాపకి ట్రీట్మెంట్ ఇచ్చారో మణిగారు, రమణ గారు, వీళ్ళను తర్వాత ఆ ఏరియా సర్పంచ్ గారిని కూడాను విచారించడం జరిగింది. అలాంగ్ విత్ మన మెడికల్ ఆఫీసర్తో పాటు. వీళ్ళందరూ చెప్పడం కూడా మొత్తం అంతా కూడాను ఫీవర్ వచ్చింది, తగ్గిపోతుంది అని అనుకున్నారు. జనరల్గా రొటీన్గా అలవాటు ప్రకారం వాళ్ళకి చాలా సంవత్సరాల నుంచి లోకల్గా వీళ్ళు ఉంటున్నారు కాబట్టి ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళాము. అక్కడ వాళ్ళ వల్ల ఆ పారాసెటమాల్ ఏదో ఇంజెక్షన్ ఇచ్చారు, తగ్గింది అనే విషయాన్ని వాళ్ళు చెప్పారు. ఇకపోతే పాపకు ఏ టైంలో కూడాను బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ చెయ్యలేదు. జ్వరం 3 రోజులుగా ఉంది అని చెప్పి అంటున్నారు. అంటే 25వ తేదీ కన్నా ముందే 24 నుంచి కూడాను జ్వరం ఉండి ఉండవచ్చు. కానీ రక్త పరీక్షలు కానీ ఇతరత్ర పరీక్షలు ఏవి కూడా చెయ్యలేదు. అంతేకాకుండా పాప యాక్టివ్గానే ఉంది అని అంటున్నారు. ఇకపోతే జ్వరం తగ్గిపోయి కడుపులో నొప్పికి గల కారణాలు ఏంటి అని ప్రశ్నించగా కూడాను పాప చదువుతుండే మిడ్ డే మీల్స్ పెట్టేటటువంటి స్కూల్లో ఆ ఆహారం కొంత ఉడకడం తక్కువగా ఉంది అని దానివల్ల కడుపు నొప్పి వచ్చి ఉంటుందేమో అనేది ఒక వ్యక్తపరుస్తున్నారు తల్లిదండ్రులు కానీ ఆ సర్పంచ్. మిగతా ఫ్రెండ్స్ని కానీ ఇంటి చుట్టుపక్కల కానీ విచారిస్తే కూడాను ఎక్కడ ఇలాగా ఫీవర్ సర్వే చేస్తే కూడాను మిగతా ఎవరికి కూడా ఫీవర్స్ ఉన్నట్టు మన సర్వేలో జరగలేదు. గత 3 రోజుల నుంచి కూడాను మనము 2 రోజుల నుంచి మెడికల్ క్యాంపు అదే ఏరియాలో టిఎన్ కుప్పంలో పెట్టడం జరిగింది.
ఫీవర్ కేసులు ఏమీ నమోదు కాలేదు. సో ఈ విధంగా ఉంది. దీనికి జ్వరం అనేది ఎందుకు వచ్చింది, వచ్చినా మరణించవలసినటువంటి కారణాలు ఏమున్నాయి అని తెలుసుకోవడానికి ఇంకా విస్తృతంగా ఎంక్వైరీ చేయవలసిన పరిస్థితి ఉందని నేను భావిస్తున్నాను. స్కూల్ దగ్గరికి మళ్ళీ ఒకసారి వెళ్ళి తర్వాత ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా అని చూడడానికి ఇంతవరకు చేసినటువంటి ఎంక్వైరీలో ఈ విషయాలే మనకు బోధపడ్డాయి. దయచేసి మిగిలిన వాళ్ళందరికీ కూడా నా యొక్క విన్నపం ఏమిటంటే, ఎవరైనా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకు కానీ లేదా తమకు కానీ లేదా ఇంట్లో పెద్దవాళ్ళకి ఎవరికైనా కానీ అనారోగ్యం వచ్చింది, ఏదైనా జ్వరము అంటే ఒక్కరోజు మీరు వెయిట్ చేయండి, వెంటనే పరిగెత్తమని అనటం లేదు. కానీ రెండవ రోజు కనీసము మీరు ఒక డాక్టర్ని సంప్రదించి రక్త పరీక్షలు కానీ ఏది అవసరమైతే అది డాక్టర్ సలహా తప్పకుండా పొంది కారణం ఏంటి అని తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని తగ్గిపోతుంది అని మాత్రం మీరు నిర్లక్ష్యం వహించవద్దని నా మనవి.
మరి మీరు ఫైనల్గా ఈ ఆర్ఎంపీలకి ఇచ్చేటువంటి సూచనలు మేడం?
ఆర్ఎంపీలకి రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్స్గా వాళ్ళు ఆథరైజ్డ్ ఆర్ఎంపీస్, వాళ్ళకి ఏదైతే జాబ్ చార్ట్లో ఉంటాయో ఆ ప్రకారంగా చేసుకోవడంలో గవర్నమెంట్ అనుమతించింది కాబట్టి దాన్ని ఫాలో అవ్వమని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఎటువంటి ఎంటీపీకి సంబంధించినటువంటి గర్భ నిరోధక మాత్రలు కానీ ఇతరత్ర సాధనాలు కానీ వీళ్ళ ఆధ్వర్యంలో ఇవ్వకూడదు. గర్భిణీ స్త్రీలను చూడరాదు, మరియు చిన్న బిడ్డల్ని కానీ ముసలి వాళ్ళని కానీ చూడకూడదు. వస్తారు, మీ మీద నమ్మకంతో వస్తారు, దాన్ని తప్పు లేదు. విలేజ్లో మీరు కాన్స్టెంట్గా ఉంటున్నందువల్ల ప్రజలకు మీ మీద విపరీతమైనటువంటి అభిమానం ఉండొచ్చు, గౌరవం కూడా ఉండొచ్చు. కానీ దయచేసి సరైన సలహా ఇచ్చి ఎక్కడ my medical facility ఆ జబ్బుకి తగినటువంటి మెడికల్ ఫెసిలిటీ ఉంటుందో అక్కడికి వెళ్ళమని మీరు సలహా చెప్పవలసిందిగా నేను ఆర్ఎంపీలందరికీ కూడా కోరుతున్నాను.